మాకంటూ ఎవరు లేరు సార్. మా అమ్మకి బాగవ్వాలనేదే మేము చూసుకుంటున్నాం సార్.
ఆ ఒక్కటి నయం అయిపోతే మాకు ఏ కష్టం రాకుండా ఆమె కాపాడుకుంటుంది సార్. మాకంటూ ఎవ్వరు లేరు వెనుక, బ్యాక్ సైడ్ సపోర్ట్ అస్సలు లేదు, ఫినాన్షియల్ సపోర్ట్ అస్సలు లేదు.
చూడు, చూసిరా అండి, అంటే చూసిరా. నాతో దిగి రావచ్చు కదా, నాతో దిగి రావచ్చు కదా. నమస్తే నమస్తే అమ్మా, మీ పేరేంటి?
వాడి.
దుర్గా,
దుర్గా. ఏమ పేరు?
ఐశ్వర్య,
ఆ మా అమ్మనా?
ఆ, అక్క.
ఈ అమ్మ ఎవరు? అక్కనా? ఆమెకేంటి కళ్ళు పచ్చగా ఉన్నాయి?
జాండీస్ వచ్చినాయి సార్.
జాండీస్ వస్తాయా? జాండీస్ ఎప్పుడు వచ్చాయి? జాండీస్
ఒక వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్.
ఫస్ట్ క్యాన్సర్ ఉంది సార్ మా అమ్మకి.
క్యాన్సర్ ఉందా? అయ్యో, అంటే ఇప్పుడు ఇది ఒక జాండీస్ రాకముందే క్యాన్సర్ ఉందా ఆమెకి? అది వచ్చిన తర్వాత క్యాన్సర్ వచ్చిందా?
అవును సార్, క్యాన్సర్ వచ్చాక జాండీస్ వచ్చినాయి సార్.
క్యాన్సర్ వచ్చిన తర్వాత జాండీస్ వచ్చిందా ఆమెకి?
అవును సార్.
అయ్యో పాప. మీ ఆయన మీ నాన్నగారు ఏం చేస్తారు?
చనిపోయారు సార్, లేరు. టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చి.
చనిపోయా? ఇంతకుముందు ఆయన ఏం చేసేవాడు?
నాన్న మేస్త్రి పని.
మీ నాన్నగారు చనిపోయినాక చనిపోయిన మూడు నాలుగు సంవత్సరాలు అయింది అన్నారు. మరి మీకు జరుగుబాటు ఎలా జరుగుతుంది మీ ముగ్గురికి?
నీ మీ మీ ఇద్దరమే చూసుకుంటున్నాం సార్ ఏదైనా.
పొలం పనులకు వెళ్తున్నాం.
ఏం చదువుతున్నావు నువ్వు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది సార్.
ఇప్పుడు వెళ్తున్నావు కాలేజీకి లేదా?
లేదు సార్. నాన్న చనిపోయాక టూ ఇయర్స్కి అమ్మాయి ఆపేసింది చదువు.
ఈ అమ్మాయి ఇప్పుడు టూ ఇయర్స్ అయిందా?
సెకండ్
అంటే టూ ఇయర్స్ అంటే ఇప్పుడు మీ నాన్నగారు చనిపోయిన సంవత్సరంకి ఈ అమ్మాయి ఆపేసింది.
అమ్మాయి ఆపేసింది సార్.
ఓకే. మీరు ఎందుకు చదువుకోవట్లేదు?
నేను ఇల్లు గడవట్లేదని నేను చదువు ఆపేసాను సార్.
మీరు ఎప్పుడు ఆపారు?
నేను వన్ ఇయర్ అయింది సార్.
అంటే పోయిన సంవత్సరం మీరు ఆపారా?
అవును సార్, పోయిన పోయిన సంవత్సరం ఆగిపోయాను.
ఇంకా అప్పుడు మీకు ఇంకా కాలేజీకి వెళ్ళలేదు ఇంకా అప్పటి నుంచి.
లేదు సార్.
మీకు ఎంత పర్సెంట్ మార్కులు వచ్చింది?
Seventy percent
inter second year పూర్తి అయిపోయింది అప్పటికే.
అయిపోయింది సార్.
నీకు ఎంత పర్సెంట్ మార్కులు వచ్చిందమ్మా?
Sixty percent sir.
Sixty percent. అంటే నీకంటే ఈ అమ్మాయి దుర్గా బ్రిలియంట్, మంచి బాగా చదువుతుంది. ఓకే. ఇప్పుడు ఆమెకి జాండీస్ వచ్చింది అన్నారు, అంతకుముందే క్యాన్సర్ ఉంది అన్నారు. ఇప్పుడు మీకు ఏం హెల్త్ కోరుతున్నారు నా దగ్గర నుంచి? ఏం ప్రాబ్లం మీకు? నా దగ్గర ఏం సాయం కోరుతున్నారు మీరు?
మాకంటూ ఎవరు లేరు సార్. నేను అక్క అమ్మే ఉన్నాం సార్. అమ్మ ఏం చేసుకోలేదు, క్యాన్సర్ వచ్చి జాండీస్ వచ్చి పేగు ఇప్పటికే వాసి ఏం తినలేకపోతుంది.
ఓకే.
మేమిద్దరం పొలం పనికి వెళ్తున్నాం, మూడు వందలు వస్తాయి. అమ్మని మేము తప్పితే ఎవరు చూసుకోలేరు సార్. మాకు సాయం కావాలి. ఇల్లు కూడా లేదు సార్ కనీసం.
ఈ ఊరు పొలం నాగులపాడు పొలాలు పనులు ఉంటాయా?
ఉన్నాయి సార్,
నాగులపాడు అంటే అది ఒక మండలం కదా ఇది.
ఉన్నాయి సార్. అయినా
అదే మండలం కదా అంటున్నా.
అవును సార్.
మీకు ఎంత ఇస్తారు రోజుకి?
మూడు వందలు సార్.
అంటే నీకు మూడు వందలు, ఇంకో మూడు వందలు, అంటే చెరి ఆరు వందలు, ఆరు వందలు వస్తాయి ముద్దు కలిసి.
అవును సార్.
మరి ఆరు వందలు ఇల్లు గడిచిపోద్ది కదా మీకు.
అమ్మకి మెడిసిన్ రోజుకి జ్యూస్ అలా అని బాగలేకపోయే వరకు అవే తెచ్చిచ్చే వరకే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అయిపోతాయి సార్. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు సార్, సొంత ఇల్లు కూడా కాదు.
ఇప్పుడు మీకు రిపోర్ట్ చూపించండి. ఇదేనా రిపోర్టు?
అవును సార్.
ఇది
పేగు ఇలా ఉబ్బి వస్తుంది సార్, తినలేకపోతుంది ఒక వన్ మంత్ నుంచి.
ఈ పేగు ఇలా ఉబ్బుకుంటూ వస్తుంది, ఉబ్బుకుంటూ పెద్దలు అవుతూ వస్తుంది ఒకటేసారి.
అవును సార్, అవును సార్. పెద్దదో
ఇప్పుడు దీనికి ఆపరేషన్ చేయడం వల్ల ఇది ఉబ్బటం ఆపే ఉబ్బడం అయిపోతుంది.
స్టంట్ వేస్తా అన్నారు. పేగుకి స్టంట్ వేస్తా అన్నారు సార్.
ఓకే. ఇప్పుడు ఈ ఆపరేషన్కి డాక్టర్ ఏం చెప్పారు? క్యాన్సర్ రిపోర్ట్ అయితే రెండు సంవత్సరాలు ఉందా ఆమె క్యాన్సర్?
అవును సార్.
రెండు సంవత్సరాలు ఉందా? అయ్యో, ఏది ఇక్కడ ఇదే కదా గుంటూరు రోడ్లో ఉంది ఒకటి.
ఇప్పుడు ఆపరేషన్ ఎంత అవుతుందని చెప్పారు?
థర్టీ థౌజండ్ అవుతుంది sir.
Thirty thousand above thirty thousand thirty thousand ఇంకా average చెప్తున్నావా, అబోవ్ చెప్తున్నావా?
Thirty థర్టీ థౌజండ్ అబోవ్ అవుతుంది సార్.
కాకపోతే మేము ప్రస్తుతానికి మేము
మరి హాస్పిటల్లో ఇప్పుడు మేము ఇచ్చిన డబ్బులతో ఆపరేషన్ చేసుకున్నారు అనుకోండి, దాతలతోటి, దాతలతో సహకారంతో, ఆ తర్వాత తను మళ్ళీ ఆ బెడ్ రెస్ట్కి మళ్ళీ హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి కదా, మరి అది ఎలా చేస్తారు మీరు?
అవును సార్. మీ మీరు చేసినంత సాయం చేయండి సార్.
ఇప్పుడు ఇవన్నీ కాదు, ఇప్పుడు నా దగ్గర నుంచి మీరు ఎంత ఆశిస్తున్నారు, ఏం ఆశిస్తున్నారు మాట చెప్పండి.
థర్టీ థౌజండ్ అబోవ్ చూడండి సార్. మా అమ్మని బాగా చూ అంటే ఆపరేషన్కి తగ్గట్టు చేసుకోవాలి కదా సార్. మాకు మా అమ్మకి బాగా ఎలా చూడండి సార్. మాకు నాన్న కూడా లేరు.
ఆమెకు మేము తప్పితే ఇంకెవరు లేరు సార్ చూసుకోవడానికి కూడా. మేమే ఇంకా మాకు
క్యాన్సరే అనుకుంటే క్యాన్సర్ని దాటి మళ్ళీ జాండీస్ కూడా వచ్చినాయి సార్. పేగు వాసి ఆమె అన్నం కూడా తినలేకపోతుంది సార్. మేమిద్దరమే ఉన్నాం సార్. మాకంటూ ఎవరు లేరు సార్. మమ్మల్ని చూసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు సార్. సొంత ఇల్లు అని కూడా లేదు సార్.
చూసే వాళ్ళు ఎవరు అంటే ఈ రోజుల్లో కన్న తల్లి చనిపోయిన ఎవరు చూస్తారమ్మా? తండ్రి చనిపోయాడు, ఇంకా కన్న తల్లి పని కూడా చూసేవాళ్ళు ఎవరు ఉంటారు అను వాస్తవమే నువ్వు చెప్పేది. చూసేవాళ్ళు ఎవరు లేరు అను. అమ్మని బతికించుకోవాలి, అమ్మని బతికించుకోవాలి, అమ్మని బతికించుకోవాలంటే మీ దగ్గర డబ్బులు లేకపోయా. ఇంతకీ ఇల్లు ఎవరిది?
అమ్మమ్మ వాళ్ళది సార్.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లా? సొంత మీ సొంత ఇల్లా ఇదే కాదా? అమ్మమ్మదేనా ఇదే?
అమ్మమ్మ వాళ్ళది.
మరి మీరు ఎక్కడ ఉంటున్నారు, ఇక్కడ ఎలా ఉంటున్నారు మీరు?
ఇక్కడ అమ్మమ్మ ఉంచుతుంది అంతే సార్.
మరి మీ మామయ్య వాళ్ళు ఒప్పుకున్నారా ఇక్కడ ఉండటానికి మీకు?
ఒప్పుకోరు సార్. మా అమ్మని తీసుకొని ఎటు వెళ్ళాలో కూడా మాకు తెలియదు సార్. మాకంటూ ఎవరు లేరు సార్.
మరి మీ మామ వాళ్ళు ఒప్పుకున్నారా ఉండటానికి?
ఒప్పుకోరు సార్, వెళ్ళిపోమంటారు. మా అమ్మని తీసుకొని ఎక్కడికి వెళ్ళాలి సార్? ఎవరు రానిస్తారు సార్? మాకంటూ సొంత ఇల్లు లేదు. మా అమ్మకి బాగున్నా కానీ క్యాన్సర్ తగ్గిపోయినా కానీ ఎక్కడన్నా మా అమ్మ చూసుకోగలుగుతాం మేము ముగ్గురం అంటూ. ఇప్పుడంటూ సొంతది ఏమీ లేదు సార్ మాకంటూ.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీ మామూలు వెళ్ళమంటే మీకు ఏం ఎక్కడ ఉండాలి ఇంకా అవసరం లేదు, ఇంకా చెట్టు కింద నీడట్టే ఇంకా చెట్టు కింద అయిపోయి ఇంకా.
తెలీదు సార్. అవును సార్.
ఇప్పుడు ఆమెకి ఆపరేషన్ ఎంత అవుతుంది?
థర్టీ అబోవ్ అవుతుంది సార్. Thirty thousand above.
ఇప్పుడు మీకు నా దగ్గర ఎంత ఆశిస్తున్నారు మీరు ఇప్పుడు?
మీకు తోచినంత సహాయం చేయండి సార్.
సాయం చేయండి సార్.
ఎవరైనా సరే మీకు తోచినంత సహాయం చేయండి.
సుమారు చెప్పండి, సుమారు మీరు ఎంత ఆశిస్తున్నారు?
అమ్మకు ఒక నలభై వేలు దాకా వచ్చినా కానీ ముప్పై వేలు ఆపరేషన్కి వెళ్ళినా ఆమె ఖర్చులు మంచం మీదే కదా సార్. ఇంకా ఆమె
ఇప్పుడు ఆమెకి ఆపరేషన్కి ముప్పై వేలు పైన అవుతున్నారు. ఇప్పుడు మేము ముప్పై వేలు ఇచ్చాను అనుకోండి, సపోజ్ చెప్తాను. ఆ తర్వాత ఆమె హాస్పిటల్ ఉండాలి, ఆపరేషన్ చేయాలన్నప్పుడు ట్రీట్మెంట్ ఉండాలి, ఈ ఖర్చులన్నీ ఎలా భరిస్తారు అనేది నాకు సమస్య అయిపోయింది నాకు. ఇప్పుడు ఆపరేషన్ ముప్పై వేలు అన్నారు, ఓకే ఎలా చూసి అరేంజ్ చేస్తాను ముప్పై వేలు. ఆ తర్వాత మీరు హాస్పిటల్లో ఆపరేషన్, పేగు ఆపరేషన్ జరిగితే కనీసం హాస్పిటల్లో మూడు నాలుగు ఐదు రోజులైనా ఉండాలి. ఆ ఖర్చు మీరు ఎలా భరిస్తారు, ఎక్కడ తీసుకొస్తారు, దానికి నాకు సమాధానం చెప్పండి.
మీలాగే ఎవరో ఒకళ్ళు పెద్ద మనసు చేసుకొని ఉన్న వాళ్ళు ఉంటారు కదా సార్.
మీలాంటి వాళ్ళు
ఎవరు ఇస్తారు తీసుకురండి, ఎవరు ఇస్తారు అది తీసుకొస్తే నేను మీకు ఇస్తాను.
ఎలా ఒకళ్ళు చూడండి సార్ మీరే.
అదే తీసుకురండి, అదే మీకు ఎవరు ఇస్తారు వాళ్ళ దగ్గర తీసుకురండి, నేను మీకు ముప్పై వేలు ఇస్తాను. ఇప్పుడు నేను ఇచ్చిన ముప్పై వేలు ఆమెకి ఆపరేషన్ చేసుకోలేకుండా అటు కాకుండా ఇటు కాకుండా ఉంటే ఎలా పరిస్థితి?
ఆమె ఇది ఒక్క గండం నుంచి గట్టెక్కితే మేమే చూసుకుంటాం సార్ అమ్మని. ఆమెకి ఇది ఒక్కటి క్యాన్సర్ క్యూర్ అయిపోతే
మా అమ్మకి క్యాన్సర్ తగ్గిపోతే మేమే చేసుకుంటాం సార్ అన్నీ. ఇప్పుడు ఒకళ్ళు పనికి వెళ్ళాలి, ఒకళ్ళ దగ్గర అమ్మ దగ్గర ఒకళ్ళు ఉండాలి సార్.
ఇప్పుడు మీ ఇద్దరు పనికి వెళ్ళారు కదా, మీ ఇద్దరు రూపాయి రూపాయి దాచుకున్న డబ్బులు ఏమీ లేవా?
ఏం లేవు,
మరి మీ పనికి వెళ్ళిన డబ్బులు ఏం చేశారు?
అమ్మకే ఖర్చు అయిపోతాయి సార్.
అమ్మకి మెడిసిన్ కావాలేసారా? పని రోజు ఉంటుందా మీకు?
ఉండదు సార్.
రోజు ఉండదా? ఎన్ని రోజులు, వారంలో ఎన్ని రోజులు పని ఉంటుంది కనీసం?
ఒక నాలుగు రోజులు ఏమో ఉంటుంది సార్.
అంతేనా? మిగతా రోజులు ఖాళీగా ఉంటాం ఇంకా పని.
ఒక్కోళ్ళు వెళ్ళిపోతే ఒక్కోళ్ళు అమ్మ దగ్గర ఉండాలి సార్.
ఆహా,
అప్పుడప్పుడు ఇద్దరం వెళ్తాం,
అంటే ఇద్దరు కలిసి పనికి వెళ్తారు కదా.
అప్పుడప్పుడు ఇద్దరం వెళ్తాం.
కొన్నిసార్లు అమ్మకు బాగాలేనప్పుడు ఒక్కొక్కళ్ళమే ఉండాలి, ఒకళ్ళు అమ్మ దగ్గర ఉండాలి, ఒకళ్ళు వెళ్తాము.
మాకు ఇల్లు కూడా లేదు సార్ మా అమ్మకి.
వద్దులేమ్మా, నమస్తే పెట్టొద్దులే, చేకింది అలా వద్దులేండి, చేతులు నమస్కారం పెట్టొద్దు.
మాకంటూ ఎవరు లేరు సార్. మా అమ్మకి బాగవ్వాలనేది మేము చూసుకుంటున్నాం సార్.
ఆ ఒక్కటి నయం అయిపోతే మాకు ఏ కష్టం రాకుండా ఆమె కాపాడుకుంటుంది సార్. మాకంటూ ఎవ్వరు లేరు వెనుక, బ్యాక్ సైడ్ సపోర్ట్ అస్సలు లేదు, ఫినాన్షియల్ సపోర్ట్ అస్సలు లేదు. ఆవిడని చూసుకోవాలంటే ఇప్పుడు మేము బయటికి వెళ్ళి పని చేసుకోవాల్సి వస్తుంది. అందరూ నానా మాటలు అనాలి అంటున్నారు. మాకేం
అసలు మాకంటూ ఎవరు లేరు సార్. మా అమ్మ చూస్తేనే రోజు రోజుకి అసలు ఏం తిన్న కూడా తింటలేదు సార్. మా మామ వాళ్ళు వస్తే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారు. మేమంటూ ఇద్దరం ఆడపిల్లలు సార్. ఆమెను తీసుకొని మేము ఎక్కడికి వెళ్తాం సార్?
బయట ఎవరు ఇల్లు కూడా అద్దెకి ఇవ్వట్లేదు సార్ అమ్మని చూసి. మేము ఇంకెవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక ఇంకా ఇక్కడే వాళ్ళందరితో తిట్లు తింటూ ఇక్కడే పని చేసుకుంటూ ఉండిపోవాల్సి వస్తుంది. ఆపరేషన్కి డబ్బులు ఏమో ఇంత ఇంత అని చెప్తున్నారు, అవి కూడా తెచ్చుకోలేని స్తోమతలో ఉన్నాం సార్ ఇప్పుడు.
నా ప్రయత్నం వరకు మీకు ఆపరేషన్కి ముప్పై వేలు ఇస్తాను నేను ఇప్పుడు ఆపరేషన్కి. ఆ తర్వాత పైన ఖర్చులు ఉన్నాయి కదా, ఆ ఖర్చులకు మీకు ఫోన్పే పెడతాను మీకు. ఏంది అర్థమైందా?
సరే సరే సార్.
ఓకేనా? ఫోన్పే పెడతాను. ఆ ఫోన్పే పెడితే ఆ వచ్చిన డబ్బులు మీరు వాడుకోండి. ఎలా ఉంది పరిస్థితి? ఆ ఫోన్పేకి మీ నెంబరే పెడతాను. ప్రస్తుతానికి మా ట్రస్ట్ తరపున నా చేతనంత వరకు మీకు ముప్పై వేలు సాయం చేస్తాను.
Thank you sir.
Operation అయింది. ఓకేనా? సరేనా? okay.
Thank you sir.
ఇంకమ్మా ముప్పై వేలు ఆమెకి ఆపరేషన్ ఉపయోగ. ఎప్పుడు వచ్చే వారం ఆపరేషన్ ఉందా? మీరు ఆపరేషన్ ఎప్పుడు జరిగితే హాస్పిటల్ దగ్గరికి నేను కూడా వస్తాను. ఎక్కడికి?
హాస్పిటల్ దగ్గర.
హాస్పిటల్ దగ్గరికి నేను వస్తాను. ఈ డబ్బులు హాస్పిటల్ ఆపరేషన్ వరకే ఈ డబ్బులు, పైన ఖర్చులు మీకు తప్పకుండా ఖర్చులు వస్తాయి. ఆ ఖర్చులు మీ ఫోన్పే పెడతాం కాబట్టి దాతలు ఇస్తే అది దాచిపెట్టుకొని ముందు ఆమెకి ఆపరేషన్ చేయించుకోండి, సరిపోద్ది.
సరే సార్.
ఓకేనా?
డన్.
ఓకే, thanks. కాదు కానీ అదే ఆపరేషన్ చేసే ఎప్పుడు అవుతుందో ఆపరేషన్ ముందు డేట్ నాకు చెప్పండి. నాకు ఫోన్ చేసి ఒక రెండు రోజులు ముందు చెప్పండి ఆపరేషన్ ఫోన్ చేసి.
చెప్తా.
అప్పుడు నేను కూడా వస్తాను హాస్పిటల్కి, డాక్టర్తో మాట్లాడతాను. ఓకేనా? ఓకేనా?
Thank you sir.
Cycle ఆపు ముందు. సైకిల్ ఆపురా. సైకిల్ ఆపు.